అందరికీ నమస్కారం. బొట్టు ఏ వేలితో పెట్టుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. పద్మపురాణంలో, ఆగ్నేయ పురాణంలో, పరమేశ్వర సంహితలో నుదుటిమీద కుంకుమ బొట్టు పెట్టుకోవడం వల్ల భర్త ఆయుష్షు పెరుగుతుందని చెప్పబడింది. బ్రహ్మస్థానంలో బొట్టు పెట్టుకోవటం శుభాలకు సంకేతం. అంతేకాదు, మన దేహంలోని ప్రతి శరీర అవయవానికి ఒక్కొక్క అధిదేవతలు ఉన్నారని, ఇక నుదుటికి అధిదేవత బ్రహ్మదేవుడు అని చెబుతారు. బ్రహ్మస్థానమైన నుదుటిపై బొట్టు పెట్టుకోవడం వల్ల సకల శుభాలు జరుగుతాయని చెబుతారు. బొట్టు లేని ముఖం, ముగ్గులేని ఇల్లు శ్మశానంతో సమానమని పెద్దలు చెప్తారు. అందుకే స్త్రీలు బొట్టు పెట్టుకోవటం తప్పనిసరి. బొట్టు పెట్టుకోవటం వల్ల ఉపయోగాలివే. కుంకుమ బొట్టు పెట్టుకోవడం వల్ల శరీరాన్ని అది చల్లబరుస్తుంది. మహిళలు కుంకుమ బొట్టు పెట్టుకోవడం వల్ల వారు చక్కనైన లైంగిక సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఇలాంటి మరిన్ని సమాచారం కోరకు మన సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.